కమిషన్ల కోసం కక్కుర్తిపడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం వల్లే గ్రామాలన్నీ సమస్యల నిలయంగా మారిపోయాయని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా చేపట్టిన మీకోసం మీ చింతమనేని కార్యక్రమంలో భాగంగా గురువారం ఉదయం ఏలూరు రూరల్ మండలంలోని చాటపర్రు, జాలిపూడి, కాట్లంపూడి, లింగారావుగూడెం గ్రామాలలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పలు శాఖల అధికారులతో కలిసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. గ్రామానికి విచ్చేసిన చింతమనేని ప్రభాకర్కి స్థానిక నాయకులు, ప్రజలు పూలదండలతో, పుష్పగుచ్చాలతో, మహిళల మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. పలు స్థానిక సమస్యలను స్వయంగా పరిశీలించిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిపై పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజాధనాన్ని వినియోగించే ప్రతి రూపాయి కూడా ప్రజా ప్రతినిధులైనా అధికారులైనా సరే బాధ్యతగా వ్యవహరించాలని, అలా కాకుండా కమిషన్ల కోసం కక్కుర్తిపడి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే అసంపూర్తిగా నిలిచిపోతాయని, అందుకు జగనన్న కాలనీలే నిదర్శనమని అన్నారు. అదేవిధంగా గ్రామాల్లో లో వోల్టేజీ విద్యుత్ సమస్యలు రాకుండా చూడాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అందేలా చూడాలని, స్థానికులు తెలియజేసిన సమస్యలను సత్వరమే పరిష్కరించాలని అధికారులకు చింతమనేని ప్రభాకర్ ఆదేశాలు జారీ చేశారు.
చేసావా అని అడుగుతున్నాను నేను, కంప్లీట్ అయినాయా అని అడుగుతున్నా. నువ్వు చెప్తుంది తిమ్మాల గురించి తీసే, ఓన్లీ చాటపర్రులో ఆరు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు గరిమిల లేఅవుట్ గురించి నేను అడుగుతున్నా. దొంగోడు కాలనీ పేరు మీద పెట్టినటువంటి కాలనీ గురించి మాట్లాడుతున్నా నేను, వేరే విషయాలు మాట్లాడలా. దొంగోడు కాలనీలో ఏం జరిగిందని అడుగుతున్నా. గ్రామస్తులకు ఉపయోగపడకోకుండా డబ్బులంతా తీసుకెళ్ళి చాటపర్రు చెరువులో పోశారు. మనం ఎంత చేసినా కాలనీ మెరకవాలంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి. ఇళ్ల స్థలాలకి అనువైన ప్రదేశంలో భూమి కొంటారు ఎవరైనా. ప్రభుత్వం పేదవారి పక్కన పేదవారి కోసం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఖర్చు పెట్టేవాడు అధికారి కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, రెస్పాన్సిబిలిటీ ఉండాలి, బాధ్యత. ఆ బాధ్యత లేకపోవడం వల్లే ఈ రోజున కాలనీ ఆ రకంగా అయిపోయింది. క్యాన్సిలేషన్ చేసి రీటెండర్ పిలవండి. చూడే ఎవరన్నా కలెక్టర్ గారు ఇక్కడ మా ఊర్లోనే ఓకే ఏమన్నా నీళ్ళు ఉన్నాయా?
పూర్ణ గారు, ఆవిడ పేరు కనుక్కోండి, పేరు కనుక్కోండి.
అక్కడ ఉన్నటువంటి జంగిల్ అంతా తీసేసి డంపింగ్ యార్డ్ అక్కడ మార్చండి, శ్మశానంలో తీసేయండి. ఇంకొకటి, ఆ ఇళ్ళ డ్రైనేజ్ ఉంది, దాన్ని పెద్ద సైజు తుమ్ములు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎస్టిమేట్. నాయి బ్రాహ్మణ కాలనీలో మొత్తం డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఎక్కడ మురుగునీరు కనపడకూడదు, ఎక్కడ ఆగకూడదు. మీరు రాబోయే ఐదేళ్లు ఏ ఇబ్బంది వచ్చినా పేటకి ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు లీడర్లు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, బీజేపీ చౌదరి ఉన్నాడు. మీరందరూ కలిసి పెద్దల సహకారం తీసుకుని గ్రామాన్ని ముందుకు నడపాలి.